చెప్పేసి స్పష్టంగా మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. పార్టీ అభ్యర్థి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు విజయం సాధించి ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా ఉంటుంది. కమలాపురం నియోజకవర్గ ప్రజలు ఆ విధంగానే అడుగులు వేస్తా ఉన్నారనేది వాస్తవం. ఎందుకంటే పుత్తా నరసింహారెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని అంటి పెట్టుకొని ఈ నియోజకవర్గ ప్రజల కోసం సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేసినటువంటి వ్యక్తి పుత్తా నరసింహారెడ్డి గారు. అదేవిధంగా ఆయన విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తి. మాట ఇస్తే ఆ మాట కోసం ఎంతవరకైనా పోరాటం చేసినటువంటి, పోరాటం చేయగలగ సత్తా ఉన్నటువంటి వ్యక్తి. వారి కొడుకుగా పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి ప్రజలు చాలా విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆయన వెంట యువత, మహిళలు, రైతులు, కార్మికులు ఈరోజు పెద్ద ఎత్తున నడుస్తా ఉన్నారు. అంతేకాదు, చదువుకున్నటువంటి వ్యక్తి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు. ఆయన రాజకీయాల్లో ఉంటూనే ఈ సమాజానికి నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన వ్యాపార సంస్థలు తనకున్నంతలో స్థాపించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉన్నటువంటి వ్యక్తి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు. అంటే సమాజంలో తన వంతు పాత్ర పూర్తి స్థాయిలో పోషిస్తూ ఈ సమాజ అభివృద్ధికి గట్టిగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. కమలాపురం నియోజకవర్గంలో కమలాపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామ సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రజలతో నేరుగా సత్సంబంధాలు కలిగి నిత్యం ప్రజల్లో వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు.
హలో,
ఆయన రేపు నెలలో జరుగు జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో కమలాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఆయన విజయం సాధించబోతా ఉన్నారు.
చెప్పు. ఏమో బయట వాయిస్ తీసుకుంటాను.
ప్రజల గుడికి చాలా మంచి వ్యక్తి, మృదు స్వభావి, మాకు పిలిచిన వెంటే పలికే వ్యక్తి అని చెప్పేసి చాలా కొద్ది రోజుల్లోనే ఈ కొద్ది రోజుల్లోనే ఆయన మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు స్పష్టంగా ఈ నియోజకవర్గం పైన, ఈ ఈ నియోజకవర్గంలో రైతాంగం యొక్క సమస్యల పైన, ముఖ్యంగా నిరుద్యోగ సమస్యల పైన మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఒక ధ్యేయంతో ఇక్కడ నిరుద్యోగ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించాలా అని చెప్పేసి ఒక దూరదృష్టితో ఆయన అడుగులు వేస్తున్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా గెలుస్తాడు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు సంక్షేమము, యువతకు ఉపాధి అవకాశాలు, అదేవిధంగా మెరుగైనటువంటి వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకురావడము, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో ప్రశాంతత వాతావరణాన్ని నెలకొల్పి విద్యా వైద్యానికి ఎక్కువ గట్టిగా కృషి చేసి ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి స్థాయిలో ఈ యొక్క రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కల్లా ఒక మంచి మెరిట్గా, ఒక మంచి మెరిట్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శంగా నియోజకవర్గంగా తీర్చిదిద్దగలిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే అక్కడ ఇప్పుడు మాకు ఇంతకుముందు పుత్తా నరసింహారెడ్డి గారు ఉన్నారు, కానీ ఇప్పుడు ఆయనకు తోడుగా పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు వచ్చారు. ఒకరు ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజలను చూసుకుంటే ఒకరిను అభివృద్ధి చేసే దానికోసం ఆస్కారం ఉంది. అట్లా వాళ్ళ కుటుంబం అంతా చదువుకున్నటువంటి వ్యక్తులు ఆ జనరేషన్లో వారందరూ ఈ యొక్క నియోజకవర్గం కోసం మనం గట్టిగా పని చేసుకోవాలా, మన యొక్క ప్రజలను మనము దగ్గర తీసుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చాలని చెప్పేసి, తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక సంకల్పంతో వాళ్ళ ఇంట్లో మహిళలు అయితేనేమి, అదేవిధంగా యువకులు అయితేనేమి పూర్తి స్థాయిలో కష్టపడతా ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని ప్రజలు అర్థం చేసుకొని అన్ని రకాల ప్రజలు ఆయన వెంట నడుస్తూ ఉండేది వాస్తవం. ఖచ్చితంగా ఈ జిల్లాలో పోటీ చేస్తున్నటువంటి అందరిలే కల్లా ఒక యువకుడు, మంచి లీడరు, యువ నాయకుడు దొరికారని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలు గుడికి భావిస్తా ఉన్నారు. ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యేలు చేస్తారని చెప్పేసి గట్టిగా విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నారు.